ఒకటి ఏంటంటే ఎవరికైనా అనుమానం ఉంటే వాళ్ళు స్క్రీనింగ్కి వెళ్ళొచ్చు. Thermography is one. Thermography వల్ల మీకు చాలా తొందరగా మార్పులు ఏవైతే ఉన్నాయో క్యాన్సర్ వచ్చే ముందు బ్రెస్ట్లో అవి గుర్తుపట్టి మనకు ఒక అవగాహన కల్పిస్తుంది. ఓ ఈ బ్రెస్ట్లో తేడా వస్తూ ఉంది టిష్యూలో, బ్రెస్ట్ టిష్యూలో, కాబట్టి క్యాన్సర్గా వచ్చే లక్షణాలు ఇందులో కనిపిస్తున్నాయని ముందుగా చూడొచ్చు. మామూలుగా ఈ రోజుల్లో కూడా మ్యామోగ్రఫీ చేస్తూ ఉన్నారు. ఏ యువతికి అయితే ఫ్యామిలీ హిస్టరీ ఉండి లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో మనం చెప్పుకునే విధంగా వారికి ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మ్యామోగ్రఫీ స్టార్ట్ చేయొచ్చు. లేదా వన్స్ ఇన్ ఫైవ్ ఇయర్స్ చేసుకోవాలి. అటువంటి లక్షణాలు లేవు, హై రిస్క్ కాదనుకుంటే అటువంటి యువతి before menopause, that is thirty six, మన జనరల్లీ మన భారతదేశంలో ముప్పై ఆరు సంవత్సరాలకు ఫస్ట్ మ్యామోగ్రామ్ చేసుకోవచ్చు. టెన్ ఇయర్స్కి ఒకసారి చేయాలా అంటాను. లేదు సెల్ఫ్ ఎగ్జామినేషన్ కూడా ఒకటి. ఎవరికైతే అనుమానం ఉందో, అనుమానం ఉన్నా లేకపోయినా ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఆడ మనిషి పీరియడ్స్ అయిపోయిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్ తర్వాత స్నానం చేసిన తర్వాత అద్దం ముందు నిలబడి తన రొమ్ములను చూసుకోవడం, ఏమైనా తేడా ఉందా నిప్పుల్లో కానీ సైజులో కానీ. తర్వాత అరిచేత్తో right breast left, left breast right అరిచేత్తో ఇట్లా పాల్పేట్ చేసి చూసుకోవడం. పాల్పేట్ అంటే ఇట్లా ఎత్తి చూసుకోవడం, ఏమైనా గడ్డ లాంటిది ఉందా, ఏదన్నా వేరే అబ్నార్మల్గా ఏమన్నా తగులుతుందా, ఏదన్నా తేడా వచ్చిందా, అటువంటి కనిపెట్టి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకొని నిర్ధారణ చేసుకోవచ్చు. ఇది ఒకటి. So self examination, mammogram, ultrasound breast కూడా నవేడేస్ చాలా కామన్ అండ్ సింపుల్ టెస్ట్ ఇది. దాంతో మనకు బ్రెస్ట్ ట్యూమర్ లాంటిది ఏదైనా ఉంటే బయట పెడుతుంది. సో మ్యామోగ్రామ్లో ఇదేంటంటే అది కొద్దిగా ఇబ్బంది చేసే చేయించుకునే వ్యక్తికి. రెండోది చంకల కింద ఉండే స్పెన్సర్ ఆఫ్ టైలర్ దగ్గర ఉన్న క్యాన్సర్ బయటపడదు. మూడోది దానివల్ల కొద్దిగా ఇంజురీ కూడా కావచ్చు బ్రెస్ట్ టిష్యూ. నాలుగోది అంత అర్లీ టెస్ట్గా కాదు ఇది. థర్మోగ్రఫీ కంపేర్ చేస్తే ఇది లేటర్ బయటకు వస్తుంది. బట్ థర్మోగ్రఫీ ఎక్కువగా చాలా చోట్ల లేదు కాబట్టి మ్యామోగ్రఫీ చేసుకోవచ్చు. సో మ్యామోగ్రామ్స్ ఇంకొక ఏంటంటే రేడియేషన్ ఎక్స్పోజర్ అనమాట. తరచుగా మ్యామోగ్రామ్ చేసుకుంటారు కొంతమంది, తెలిసి తెలియకుండా టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి, ఎవ్రీ ఇయర్ కూడా. దానివల్ల విపరీతమైన రేడియేషన్ ఇవ్వడం వల్ల రేడియేషన్ ఇండ్యూస్డ్ క్యాన్సర్స్ కూడా రావచ్చు లేటర్ ఇన్ లైఫ్.